ప్రజా తీర్పుని శిరసా వహిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి చేసుకున్న స్వయంకృత అపరాధమే అది ప్రజలతో మమేకం అవ్వలేదు సద్దల రామకృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు దగ్గర వెయ్యి కోట్ల రూపాయలు తీసుకుని శకులులా ప్రవర్తించి చంద్రబాబుని గెలిపించాడు ప్రజా తీర్పుని శిరసా వహిస్తున్నాము నేను కూడా చేసిన ఎన్నో వీడియోలు చేశాను నేను ప్రజలకి ధన్యవాదాలు ప్రజలు సంక్షేమాన్ని కోరుకోలేదు అభివృద్ధిని కోరుకున్నారు సంక్షేమాన్ని కోరుకోలేదు వాళ్ళు వాళ్ళకి ఫుడ్ అవసరం లేదు వాళ్ళకి రోడ్డు అవసరం ఫుడ్ అవసరం లేదు రోడ్డు అవసరం వాళ్ళకి అది కోరుకున్నారు కనుక జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి నువ్వు చాలా చక్కగా పరిపాలించావు ఓకే ఇట్స్ ఆల్ రైట్ అని నేను అనుకున్నాను కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకోలేదు నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను తిరస్కరించారు సిద్ధంకి తప్పితే సిద్ధం సభలకి తప్పితే అంతకు ముందు నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కనపడలేదు అది ఒకటి నీ ఎమ్మెల్యేలకి నువ్వు కనపడలేదు రెండు నీ ఎంపీలకు నువ్వు కనపడలేదు మూడు తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం చేయించలేని నీ ఎమ్మెల్యేలు ధర్మారెడ్డి పుంజుమా అని ధర్మారెడ్డి ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో నీ ఎమ్మెల్యేలు ఇచ్చిన లెటర్ నీ ఎంపీలు ఇచ్చిన లెటర్ లో డస్ట్బిన్ లో పారించాడు ధర్మారెడ్డి అనేవాడు అది దర్శనాలు కూడా చేయించలేని పరిస్థితి ప్రభుత్వాన్ని నడిపేవచ్చు జగన్మోహన్ రెడ్డి మూడు తప్పులు చెప్పడం కాదు నీ సంక్షేమ పథకాల జరిగినాయి నాలుగు లక్షల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాన్ని డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా వేసినా సరే ప్రజలు తిరస్కరించారు అవ్వాతాతలు అక్కా చెల్లెళ్లు అన్నాదమ్ములు అందరికీ కూడా నువ్వు ఆటో డ్రైవర్లకి పదివేల రూపాయలు ఇస్తే నేను తిరుపతి వెళ్ళినప్పుడు ఒక ఆటో లేచి ఆటో డ్రైవర్ అడిగితే ఇచ్చాడు జగన్ పదివేలు నాలుగు వేలు దబ్బేశాడు మా దగ్గర నుంచి ఎందుకు దొబ్బేశాడే అని అడిగితే ఆ పోలీసు వాళ్ళు ఫైన్ వేసారు చంద్రబాబు ఉన్నప్పుడు వేయలేదు వీడు వచ్చినాక జగన్ కాడ వచ్చిన తర్వాత మాకు ఫైన్ మొదలెట్టాడు అని చెప్పారు నాకు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని నీ దగ్గర పదివేలు తీసుకుని నాలుగు వేలు ఫైన్లు కట్టిన వాడు వాడు అంటున్నాడు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని నీ దగ్గర పదివేలు తీసుకుని సో ఇట్ డెంట్ మీన్స్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి సద్దల రామకృష్ణారెడ్డి పార్టీని భ్రష్ పెట్టించాడు రెండు నలుగురు ఎంపీ రాజ్యసభ సీట్లు వస్తే ఇద్దరు తెలంగాణ వాళ్ళకి ఇచ్చావు నువ్వు ఒకటి నిరంజన్ రెడ్డి రెండు ఆర కృష్ణయ్య ఆంధ్రప్రదేశ్ లో బీసీ లేదా ఆర కృష్ణయ్య తెలంగాణ వాడు వాడికి ఎందుకు ఇచ్చావు అక్కడ నిరంజన్ రెడ్డి తెలంగాణ వాడు అక్కడే లో రెడ్లు నీకు ఇవ్వడానికి ఒక్కడికన్నా ఇచ్చావా రెండు ఇటువంటి తప్పులు చాలా చేశావు జగన్మోహన్ రెడ్డి నాలుగులో రెండు ఇచ్చావు అలాంటివి చాలా తప్పులు చేయడం జరిగింది ఎక్కడ చిత్తూరు జిల్లా ఎక్కడ ప్రకాశం జిల్లా అక్కడ ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఒంగోలు పార్లమెంట్ సీటు కి పోటీ చేస్తావా ఎక్కడ నెల్లూరు ఎక్కడ నరసరావుపేట నెల్లూరు నుంచి తీసుకొచ్చి అనిల్ కుమార్ యాదవ్ ని పోటీ చేయిస్తావా వసంత కృష్ణ ప్రసాద్ ఏం తప్పు చేశాడని పార్టీలో నుంచి గెంటేసావు పెనమలూరులో వాడు నా కొడుకులాగా పెరిగాడు నా దగ్గర కేపి రెడ్డి గారి కుమారుడు వాడు నిన్ను డబ్బులు ఆడవడు నీ దగ్గర డబ్బులు తీసుకోడు అటువంటి పార్దసారధి నీ పార్టీలో నుంచి ఎందుకు బయట పెట్టావు కదా పద్మావతి అనంతపురం జిల్లాలో నీకేం అన్యాయం చేసింది నిన్ను వెంట పెట్టుకునే ఉంది కదా అంటే ఓహో సాయంత్రం ఎప్పుడో కలవాలని అంటే కలవలేదన్నా ఇవ్వకుండా బయటికి పంపించింది ఓకే సద్దల రామకృష్ణారెడ్డి పార్టీ నడిపాడా జగన్మోహన్ రెడ్డి పార్టీని నడిపాడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేయండి సద్దల రామకృష్ణారెడ్డి అని అతను పార్టీ నడిపాడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ రెడ్డి పార్టీని నడిపాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలియజేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓట్లు అడగండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓట్లు అడగండి ఇంత దారుణంగా ఓడిపోవడానికి కారణం మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రమే ఎవరెవరికి నువ్వు అధికార పదవులు ఇచ్చావు చంద్రబాబు నాయుడుగా నిరాహార దీక్ష చేస్తే ఆయన పక్కన పడుకున్న దేవులపల్లి అమరుడి మీడియా అడ్వైజర్ మీడియా అడ్వైజర్ ఇంటర్నేషనల్ అడ్వైజర్ నేషనల్ అండ్ నేషనల్ అడ్వైజర్ చంద్రబాబు నాయుడు దగ్గర పక్కలో పడుకున్న వాడు వాడికి ఇంటర్నేషనల్ నేషనల్ మీడియా అడ్వైజర్ పదవి ఇస్తావా కేఆర్సి మేము కేఆర్సి అని పిలుస్తాం కె రామచంద్రమూర్తి ముందు దేవునిపల్లి అమర్ గురించే చెప్తా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండంగా ఉప్పల్లో ఎనిమిది ఎకరాలు తమ్ముడు పేరు మీద ఎనిమిది ఎకరాలు తీసుకున్నాడు ఎనిమిది వందల కోట్లు ఖరీదారు ఈ రోజు నాడు ార్ అని ఉంటుంది రాజేంద్ర నగర్ మండలంలో గండిపేట దగ్గర మూడు ఎకరాలు తీసుకున్నాడు ఈ రోజు నాడు ఆరు వందల కోట్లు అటువంటి వాడు చంద్రబాబు నాయుడు దగ్గర కాళ్లు పట్టుకుని నిద్రపోయిన వాడు పాదయాత్రలో నడిచిన వాడు నీకు అడ్వైజర్ గా పెట్టుకుని నేను గెలుస్తానని ఎట్లా అనుకుంటావు జగన్మోహన్ రెడ్డి నువ్వు అటువంటి వాళ్ళని పెట్టుకున్నావు నువ్వు నీ పక్కన రెండు కార ధోరణి నీ దగ్గర నుంచి వెళ్ళిపోయినప్పుడు తోట త్రిమైన ఏం చెప్పాడు బయట చదిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అహంకారం అని చెప్తాడు అన్ని నాకు తెలుసు అంటాడు అదే నిజమైందా ఈ రోజు నడుపా జగన్మోహన్ రెడ్డి పిచ్చోడు పిచ్చోడు పవన్ కళ్యాణ్ పిచ్చోడు అంటే అంటే గెలిపించారా ప్రజలు బాలకృష్ణ బాలకృష్ణ పిల్లలు విసిగుతాడు అవి బిసుగుతాడు అంటే వాడిని గెలిపించారా వాడికేం తెలీదు వాడికేం తెలియదు వీడికి ఏం తెలీదు అంటే లోకేష్ ని గెలిపించారా నీ సొంత బంధువులందరినీ ఓడించారు ప్రజలు కారణం ఏంటి నీదే తప్పు నీ పక్కన ఉన్న సద్దర్ రామకృష్ణారెడ్డిది నూటికి నూటి పాళ్ళు తప్పు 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 సద్దర్ రామకృష్ణారెడ్డి వల్లే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు సద్దల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవ రెడ్డి ఏం చేశాడు ఏం అర్హతలున్నాయ్ ఏం అను నువ్వు ఇచ్చావు అది చేసుకున్న తప్పు చేసుకున్నాను ఇంత ఘోరంగా ఓడిపోతావని మేమైతే ఎవరు ఊహించలేదు నువ్వు అధికారంలోకి వస్తావని నీ ప్రమాణ స్వీకారానికి తొమ్మిదో తారీఖు నాడికి జూన్ తొమ్మిది నాడు రాయల్ ఫోర్స్ హోటల్లో రూమ్ కూడా బుక్ చేసుకున్నాం మేమైతే అటువంటిది ఇంత ఘోరంగా ఓడిపోతాము నువ్వని చెప్పి మేము ఊహించలేదు బట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నమస్కారాలు మీ తీర్పుకి శిరస వహిస్తున్నాను నేను కూడా వహిస్తున్నా జగన్మోహన్ రెడ్డి వహిస్తాడో నాకు అనవసరం అది నేను వహిస్తా ఎందుకంటే మిమ్మల్ని చాలా సార్లు నేను ప్రాధాయపడ్డాను చంద్రబాబు లాంటి మూర్ఖుడికి ఓటు వేయొద్దని ప్రాధేయపడ్డాను అయినా సరే మీరు వేశారు కనుక మీరే గొప్పవాళ్లు ఆంధ్రప్రదేశ్ ప్రజలే గొప్పవాళ్లు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమే గొప్పవాళ్లు కనుక మీ తీర్పుకి శిరస వహిస్తున్నాను ప్రజా తీర్పును శిరస వహించడం అనేది రాజ్యాంగ బద్దంగా ఒప్పుకోవాల్సిన పద్దతి కనుక ఏదేమైనా సరే ఆయన కేసుల్లో నుంచి ఆయన జగన్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచాడు కనుక ఆయన కేసుల్లో నుంచి ఆయన పడతాడు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జైలు పాలవుతారు వాళ్ళు జైలు పాలయ్యేది ఖాయమే అది మాత్రం గ్యారంటీ జగన్ నమ్ముకున్న కార్యకర్తలందరినీ కూడా చంద్రబాబు నాయుడు జైలుకు పంపుతాడు మళ్లీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలి అని అంటే అది చాలా కష్టమైన పరిస్థితి క్లిష్టమైన పరిస్థితి కన్నెత్తి చూడలేదు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల మీద కార్యకర్తలను నిన్ను కలవనివ్వలేదు ఎమ్మెల్యేని కలవనివ్వలేదు ఎంపీల్ని కలవనివ్వలేదు ఇంత ద్రోహం చేసిన సద్దల రామకృష్ణారెడ్డిని ఇంట్లో ఉంచుకుంటావో పార్టీలో ఉంచుకుంటావో పార్టీ నుంచి గెంటి తన్ని తరిమేస్తావో తన్ని తరిమేస్తావో నిర్ణయించుకో అధికారంలోకి మళ్లీ రావాలనుకుంటే అటువంటి దుర్మార్గ పాత్రికేయుల్ని పక్కన పెట్టుకో నీతి నిజాయితీ ఉన్నటువంటి పాత్రికేయుల్ని పక్కన పెట్టుకో చంద్రబాబు దగ్గర వేల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి పాత్రికేయుడికి నువ్వు నీ అడ్వైజర్ గా పెట్టుకున్నావంటే అదే నీ రాజకీయాల్లో మూర్ఖత్వం జగన్మోహన్ రెడ్డి ఓకే ఇక నుంచి అయినా పార్టీ నడపదలుచుకున్నావా పార్టీ మూసేయదలుచుకున్నావా ఆలోచించుకో పార్టీ నడపదలుచుకుంటే చంద్రబాబు దగ్గర పవన్ కళ్యాణ్ దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళని ప్రోత్సహించకు పార్టీలు వాళ్ళని ప్రోత్సహించకు నీ తండ్రి గారి అభిమానులను దూరం చేసుకున్నావు నీ అభిమానులను దూరం చేసుకున్నావు సక్యుల లాగా ప్రవర్తించిన సద్దల రామకృష్ణారెడ్డిని ఇంట్లో చిచ్చు పెట్టి నీ చెల్లెలికి నీ భార్యకి చిచ్చు పెట్టిన సద్దల రామకృష్ణారెడ్డిని తండ్రి తరిమే అప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగుపడుతుంది అప్పటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చరిత్ర ఉండదు ఉండబోదు కూడా ఇక్కడ నుంచి రాసి పెట్టుకో జగన్మోహన్ రెడ్డి ఓకే